ఒకవైపు Chandrababu నాయుడు గారు, Pawan Kalyan అటు ఢిల్లీకి వెళ్ళి పొర్లు దండాలు పెట్టి, ఒక విధంగా పొర్లు దండాలే 3 రోజులు వేచి ఉన్నారు అక్కడ. పొర్లు దండాలు పెట్టి బీజేపీతో పొత్తు కుదుర్చుకొని, అమిత్ షాతో ఒక ట్వీటు, నడ్డాతో ఒక ట్వీట్ వేయించుకొని, మరో వారం రోజుల్లో చిలకలూరుపేటలో సభకు ప్రధాని నరేంద్ర మోదీ గారిని పిలుచుకొని వస్తున్నారు. వా ఇక మీరు చూడు, ఆయ్ జగన్, ఆయ్ జగన్, చూసుకుందాం దా అని చెప్పి వాళ్ళేమో రంకెలేస్తూ ఉంటే, ఈరోజు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం సభలో ఎలా ప్రసంగిస్తారు, ఏంటి ఆయన ప్రసంగంలో కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఏ విధంగా ఉంటాయి, ఏమేం టచ్ చేస్తారు అని చాలా ఆసక్తిగా ఎదురు చూశాం. కానీ అంత సుదీర్ఘంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగాన్ని, ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ చూసిన తర్వాత వారెవ్వా నిజంగానే గొప్పోడివయ్యా స్వామి. అందుకేనేమో పార్టీ పెట్టిన మొదట్లోనే నెల సంవత్సరాలు 16 నెలల పాటు జైల్లో పెట్టిన నా అనుకున్న వాళ్ళు ఎవరి మద్దతు లేకుండా చేసినా జనాల మద్దతుతో, జనాల ఆశీస్సులతో, జనాల ప్రేమతో, జనాల మధ్య ఉండి జనాల విశ్వాసాన్ని చొరగొని జనాల దగ్గర నుంచి క్రెడిబిలిటీ సాధించుకొని ఈ స్థాయి వరకు రావడం వెనక నిజంగానే ఆయన గుండె ధైర్యమేమో అని చెప్పింది. ఎంత క్లియర్ కట్గా ఇంతవరకు Chandrababu, Pawan Kalyan వరకే పరిమితం అవుతుండే, నరేంద్ర మోదీ గారిని కనుక తీసుకొని వచ్చేసి, మోదీ గారిని నేను సూటిగా అడుగుతున్నా, 2014లో ప్రత్యేక హోదా ఇస్తాము అని చెప్పి ముగ్గురు కలిసి వచ్చి చేతులు ఊపుతూ మరీ హామీ ఇచ్చారు కదా, ప్రజలకు మాట ఇచ్చారు కదా, మాట ఇస్తే మాట మీద నిలబడాలి కదా. ప్రత్యేక హోదా ఇచ్చారా? ఇచ్చి నెరవేర్చారా? మరి ఎందుకు మళ్ళీ పొత్తులతో ముగ్గురు కలిసి వస్తున్నారో చెప్పండి అని చెప్పి అడిగారు. అంతేకాదు, ఆ 14లో మేనిఫెస్టో పట్టుకొని మోదీ, Chandrababu, Pawan Kalyan అందరూ ఉన్నటువంటి పిక్స్ ఏవైతే ఆ మేనిఫెస్టోలో బొమ్మలు ఏవైతే ఉంటాయో ఆ బొమ్మలు చూపించుకుంటూ ఏమి చెప్పారు, ఏమేం హామీలు ఇచ్చారు అని చెప్పి మళ్ళీ చదువుకుంటూ వెళ్ళారు. ఏం నెరవేర్చామని చెప్పి ముగ్గురు కలిసి వస్తున్నారు. ఇక్కడ ఒక పెత్తందారులు పేదలకు మేలు చేయడం నచ్చకపోతే, ఆ నచ్చడాన్ని వాళ్ళు జీర్ణించుకోలేకపోతే, వాళ్ళ సైకిల్ చెదులు పడితే ఆ సైకిల్ ఫెడలేసుకొని ప్రజల ముందుకు రావడానికి వాళ్ళకు మొహం చెల్లకపోతే, ఢిల్లీకి వచ్చి పొర్లు దండాలు పెడితే ఆ పొర్లు దండాలతో కలిపి నోటాతో పోటీ పడే మీరు కూడా కలిసి వస్తారా అన్నట్లు. క్లియర్గానే మాది విరబూసిన మామిడి చెట్టు లాంటిది మా పార్టీ, మా ప్రభుత్వం. అటువైపు Chandrababu చెదులు చెదులు పట్టిన మొక్కది, నశించడానికి దగ్గరకు వచ్చేసింది. మాది విరబూసిన మామిడి పండ్ల తోట మాది. ప్రజలకు సుపరిపాలన అందించిన పార్టీ మాది, ప్రభుత్వం మాది అని చెప్పి ఈ దత్తపుత్రుడు ఉన్నాడు. ఆ Chandrababu కూర్చో అంటే కూర్చుంటాడు, లేయి అంటే లేస్తాడు, నడువు అంటే నడుస్తాడు, ఎనిక్కిరా అంటే ఎనిక్కొస్తాడు. Chandrababu కు ఒకటే నమ్మకం, వీడు సైకిల్ సీట్ అడగడు, సైకిల్ సీట్ అడగడు, ఇటు సీట్లు అడగడు. ఇంక ఇటువంటి వాళ్ళతో వచ్చిండేదే ఉందిలే అని చెప్పి ఎక్కడ బుద్ధి పడితే అక్కడ విచ్చలవిడిగా వాడుకుంటూ పోతూ ఉన్నారు అని చెప్పి వెరసి మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారి కాన్ఫిడెన్సు, ఆయన విశ్వాసం లెవెల్స్ పీక్స్ అంతే. ఎక్కడే కూడా అటువైపు గుంపులు కలిసి వస్తున్నారని, దేశంలోనే బలమైన పార్టీలు ఆంధ్రప్రదేశ్లోకి వస్తూ ఉన్నారు అని, Chandrababu Pawan Kalyan కు వెనకుండి వాళ్ళు నడిపించడానికి పొత్తులు కుదుర్చుకున్నారు అని ఆ భయం ఎక్కడే కూడా చాలా క్లియర్గా చెప్పారు. మేము అధికారంలోకి రాము అనేది కలలో మాటే, ఎక్కడే కూడా అటువంటి ఆలోచన కూడా లేదు. అధికారాన్ని కంటిన్యూ చేయబోతున్నాం, మీ పెత్తందారుల కుట్రలను తిప్పికొట్టబోతూ ఉన్నాం అని చెప్పి అసలు వారే వా జగన్, ఇంతకుముందు 3 సిద్ధం సభలతో పోలిస్తే ఈ సిద్ధం సభలో ప్రసంగం మాత్రం నవ్వుతో నా భవిష్యత్తు. ఎక్కడే కూడా లైన్ తప్పలే, ఎక్కడే కూడా కల్చర్ తప్పలే, ఎక్కడే కూడా సెన్స్ తప్పలేదు. అత్యద్భుతమైన ప్రసంగాన్ని అయితే జగన్మోహన్ రెడ్డి డెలివర్ చేశారు. ఈ యుద్ధం నాకు మోడీకి, నాకు Chandrababu కు, నాకు పవన్ కళ్యాణ్కి మధ్య కాదు. Pawan Kalyan పేరు చెప్పరు కానీ దత్తపుత్రుడు, వాళ్లకు నాకు నాయకుల మధ్య పోటీ కాదు, పేదలకు పెత్తందారులకి మధ్య పోటీ. పేదలు నా వైపు ఉన్నారు, ప్రజలు మంచి కోరుకునే వాళ్ళు నా వైపు ఉన్నారు. అటువైపు ఎవరున్నారో తేల్చుకునే సమయం ఆసన్నమైంది. నిర్ణయం మీది, ఆ తర్వాత భవిష్యత్తు కూడా మీదే అనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి కన్క్లూడింగ్ కమెంట్స్కు మాత్రం సూపర్.